అదే అవుతుంది, ఏముంది, కవులకు సన్మానమును పెట్టు అయిపోయాయి.
సార్ కొంచెం సైడ్ సార్.
మరి కార్యక్రమం చాలా కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. సార్, గ్రూప్ ఫోటో ఉంది. మిత్రులందరూ కూడా సన్మానానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం వేదిక తరఫున. ఇలాంటి సాహితీ సదస్సులు మన సంస్కృతి, సాహిత్య వారసత్వాన్ని వెలుగులోకి తెచ్చే నిజమైన వేదికలు. ఈరోజు ఈ మహత్తరమైన సభలో అనేక మంది ప్రతిభావంతులైన రచయితలు, కవులు, బాల సాహిత్య శ్రేష్ఠులు గౌరవింపబడినారు. ఈ గౌరవాన్ని స్వీకరించిన వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియ గ్రహీత న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన ఉమ్మడిశెట్టి రాధయ్య గారికి కథా పురస్కారం.
మీరు ఇటు వస్తే, సార్ ఇటు వస్తే హైట్ లెవెల్ వస్తుంది.
ప్రొద్దుటూరు పట్టణంలో సరస్వతి పుత్రులు పలు స్టేట్ల నుండి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అది వాళ్ళు కోనరెడ్డి ఫౌండేషన్ ద్వారా చదువుల బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మా చిరు ఆతిథ్యం పొంది, మేము కోనరెడ్డి ఫౌండేషన్ ద్వారా గత మూడు సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఉగాది పురస్కారాలు అయితే ఈ రోజు కూడా ఉగాది పురస్కారాలే అనుకోవాల్సి వస్తుంది. కాకపోతే జాతీయ అవార్డులు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. పుస్తకాలు పఠనం చేసినటువంటి వారు, వారికి జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వారు, వారిలో ఆరు మంది విజేతలుగా ఎన్నుకొని దాదాపు నూట యాభై పుస్తకాలు వచ్చాయి. దాని బాల సాహితీ పుస్తకాలు అనేక అనేక రకాల కథా సంపుటికలు వచ్చినాయి. దాంట్లో న్యాయ నిర్ణేతలుగా నియమించినటువంటి జడ్జీలు ఆరు పుస్తకాలుగా డిసైడ్ చేయడం జరిగింది. మంచి పుస్తకాలు అన్ని మంచియే, కాకపోతే దాంట్లో మంచి క్వాలిటీ అనేది చేయడం జరిగింది. కావున వారికి మా చేతుల మీద జాతీయ అవార్డు ఇవ్వడం మాకు ఎంతో సంతోషకరమైనటువంటి విషయం అని మేము భావించుకుంటున్నాము. మేము ఇవే కాదు, గత రాబో రోజుల్లో కూడా మా చేతనైనంత వరకు కోనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా మన ప్రొద్దుటూరులోనే కాదు, జిల్లాలోనే కాదు, అనేక రాయలసీమలో పలు కార్యక్రమాలు చేస్తూ రాబో రోజుల్లో కూడా నాకు ఒక కోరిక ఉంది. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి కళాకారులు, డప్పు కళాకారులు, వాయి వాయిద్య కళాకారులు, కోలాట, ఇంకా అనేకమైనటువంటి కళాకారులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వాళ్ళందరినీ ఒక తాటిపై తెచ్చి ప్రొద్దుటూరు యొక్క గొప్పతనాన్ని నిరూపించాలనే మా తపన. కావున నెక్స్ట్ రాబో రోజుల్లో ఆ కార్యక్రమం చేయాలని నాకు చాలా ఆశగా ఉంది, చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అది కాక ఈ రోజు వచ్చినటువంటి సరస్వతి పుత్రులకు ప్రతి ఒక్కరికి వచ్చి మా చేతుల మీద అవార్డు తీసుకొని వారి యొక్క ఆశీర్వాదాలు మాకు తీసుకునే దానికి మాకు మాకు కానీ మా కుటుంబానికి కానీ ఎంతో విలువైనదని చెప్పి మేము అనుకుంటున్నాము. మా కోనిరెడ్డి ఫౌండేషన్ పుట్టి దాదాపు మూడు సంవత్సరాల పైచిలుకైంది. అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. మేము మా కుటుంబం కోనిరెడ్డి అనే కుటుంబం అనేకమైనటువంటి తర తరాల నుండి ప్రజలకు సేవ చేస్తూనే వస్తున్నాము. మా అబ్బ కాలం నుండి, మా నాన్న కాలం నుండి, మా అన్న కాలం నుండి మేము కూడా అనేక కార్యక్రమం మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. అందరి మన్ననలు పొందుతున్నాము. కావున ఈ రోజు కార్యక్రమం ఎంతో విలువైనదని చెప్పి నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే ఐదు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి సరస్వతి పుత్రులను మా చేతుల మీద ఆ వాళ్లకు సత్కరించడం అనేది మా కుటుంబానికి, మా వంశానికి కూడా చాలా విలువైనది. మంచి జరగాలని మాకు వారి ఆశీర్వాదం మాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. కావున వారి వచ్చిన వారే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కళామతల్లులను, సరస్వతి పుత్రులను, ఎందుకంటే మీకు ఎందుకంత కొందరు అడిగారు, ఎందుకు మీరు అదే పనిగా వాళ్ళను సత్కరిస్తున్నారు ఏం లేదని. మేము మాకు మా చిన్నతనంలో అంటే మాకు అది ఒక వరం అనుకుంటున్నాను నేను, అంతేగాని నాకు ఎలాంటిది వేరే కార్యక్రమాలు చేసేదానికంటే ఇది నాకు చాలా గొప్ప విషయం అని చెప్పి నేను భావించుకుంటున్నాను. ఇక్కడ వచ్చి న్యాయ న్యాయ నిర్ణేతలు ఆరు మందిని డిసైడ్ చేసి వారు నిన్న విజేతలుగా స్వీకరించినటువంటి వారికి ఇక్కడ మా తోట ఉన్నారు వారు ఆరు మంది ఆరు మంది కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే పనిగా అన్ని రాష్ట్రాల ఐదు రాష్ట్రాల నుండి మహారాష్ట్ర అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, చెన్నై, ఇది కూడా మనకు తెలంగాణ అయితేనేమి, తెలంగాణ నుండి ఎక్కడెక్కడి నుండి కవులు రావడము చాలా సంతోషకరమైనటువంటి విషయం.
వారిని అందరినీ పోగు చేసి చదువుల బాబు అయితేనేమి, వెంకటేశ్వర రెడ్డి అయితేనేమి, మా ముఖ్యులు మా సోదరుడు అయినటువంటి మహమ్మద్ గారికి అయితేనేమి హృదయపూర్వకంగా వారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు ముఖ్యంగా మీడియా మిత్రులు ఉదయం నుండి నాతోటి ఉన్నటువంటి వారి మీడియా మిత్రులకు, ఈ యొక్క ఎస్కే ఫౌండేషన్ అధినేత ఇలియాస్ గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం రావడం చాలా ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. నాకు కాదు మా కుటుంబానికి కూడా ఈ యొక్క సరస్వతి పుత్రుల ఆశీర్వాదము ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉంటాయని చెప్పి కోరుకుంటూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వారికి చదువులు బాబు సాహిత్య వేదికకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వెన్నెల కరువని కవితా సంపుటికి ప్రథమ బహుమతి రావడం నాకు ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళు మున్ముందు మరిన్ని కొనసాగించాలని, ప్రతి అంశాన్ని తీసుకొని పరిశీలన తీసుకొని ఉత్తమ విజేతలుగా ఎంచుకొని వాళ్ళకు సత్కరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఈతకోట సుబ్బారావు, మాది నెల్లూరు అండి. నెల్లూరు నుంచి వస్తున్నాను. మనకి సాహిత్యానికి కానివ్వండి, కళలకు కానివ్వండి, తొలినాళ్ళ నుంచి కూడా, రాజుల కాలం నుంచి కూడా మహానుభావులే ఈ కళలను పోషిస్తున్నారు. ఈ రోజు మన జిల్లా కానీ మన తెలుగు భాషకు కానీ ఒక రారాజుల్లో ఈయన కొనిరెడ్డి శరత్చంద్రారెడ్డి గారు ఒకరు. అలాంటి వ్యక్తి ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ప్రొద్దుటూరులో నిర్వహించడం అంటే నిజానికి సాహిత్య యజ్ఞం చేసినట్టే, ఒక సాహిత్య పండుగ చేసినట్టే. అందులోనూ.
నా పేరు సోమపల్లి శ్రీవశిష్ట. నేను గుంటూరు నుంచి వస్తున్నాను. నేను రాసిన ఆకురాలు చెప్పుడు అనే కవితా సంపుటికి ఆ, కొనిరెడ్డి ఫౌండేషన్ మరియు చదువుల చదువుల సాహిత్య కళావేదిక ఆ, జాతీయ కవితా పురస్కారం వచ్చింది. కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి, చదువుల బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
నా పేరు కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి. నేను తెలంగాణ నల్గొండ జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ కవులను సన్మానించిన విధానం చూస్తే ఇట్లా స- సన్మానం అనేది ఇట్లా ఉంటుందని చెప్పేసి ఇలా మాకు మాకు తెలిసి వచ్చింది. ఈ ప్రొద్దుటూరులో ఇక్కడ కొండరెడ్డి స- ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా కవులని సత్కరించ సత్కరించడం అనేది గతంలో నేను ఎప్పుడు కూడా చూడలేదు. తెలంగాణలో కూడా చాలా సందర్భాల్లో చాలా మీటింగ్స్ వెళ్ళాం, కానీ మరి సాహిత్య సమావేశాల్లో ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి శివచంద్రారెడ్డి గారు ఈ విధంగా కవులని రచయితలని సన్మానించడం అనేది ఒక గొప్ప ఆనవాయితీ సమాజంలో తీసుకొస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇవాళ దాదాపుగా నలభై యాభై మందికి పైగా ఏ మాత్రము తక్కువ లేకుండా అందరినీ సమాన హోదాతోటి ప్రతి కవిని రచయితని మనస్ఫూర్తిగా సమర్ సన్మానం చేయడం అంటే నిజంగా ఇది చరిత్రలో, సాహిత్య చరిత్రలో గొప్ప ఒక ఒక మైలురాయి కాబోతుంది. ఈ ముఖ్యంగా ఈ సాహిత్య వాసన రాజకీయ నాయకులకు అంటుకుంటే ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఇలా అన్నయ్య కొండ్రెడ్డి, నేను కోమటిరెడ్డి. మా కోమటిరెడ్డి మినిస్టర్ గారు కూడా తెలంగాణలో అనేక సమస్యలు, అనేక సేవా కార్యక్రమం చేస్తారు. కానీ సాహిత్యాన్ని కొద్దిగా తక్కువనే, సాహిత్య విలువలని కాపాడడంలో అక్కడి నాయకులు కొద్దిగా వెనక పడింది అని చెప్పొచ్చు. ఇక్కడ చూసిన తర్వాత పొద్దుటూరుకు వస్తుంటే నిజంగా నల్గొండ, హైదరాబాద్లో సాయంత్రం బస్సు ఎక్కితే తెల్లవార్లు బస్సులో ప్రయాణం చేసి అంత దూరంకి ఇక్కడికి వచ్చాం. దాదాపుగా ఆంధ్ర మిత్రులు, రాయలసీమ మిత్రులు తెలంగాణకు రావడం ఆనవాయితీ జనరల్గా. తెలంగాణ నుంచి ఆ వరద ఇటు మళ్ళింది ఇప్పుడు. ఎందుకంటే ఇలాంటి సమా సాహిత్య సమాజం చూసిన తర్వాత ఎవరైనా తప్పకుండా ముందు ముందు కూడా భవిష్యత్తులో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఈ కొన్నిటి ఫౌండేషన్ కి ముఖ్యంగా చంద్రబాబు మరి చంద్రబాబు గారికి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంకా మున్ముందు కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాలని, ముఖ్యంగా సాహితీ ఎక్కడైతే సాహిత్యం పరిడవిల్లుతుందో ఇలా నాకు రా రాగానే అనిపించింది. కృష్ణదేవరాయల కాలంలో మేము చూసాము, చరిత్రలో చదువుకున్నాం, కానీ ఇలా భువన విజయాన్ని తలపించింది. ఇంత గంభీరంగా, ఇంత ఆహ్లాదకరంగా మరి ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు నిజంగా మీకు మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమం ముందు మీరు కొనసాగించాలని, కొన్నింటి వాళ్ళు కొనసాగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నాది అనంతపురం, నేను వైజాగ్లో చదువుతుంటాను. సో వైజాగ్ నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తెలుసుకున్నది ఏంటంటే, ఈ కొనిరెడ్డి ఫౌండేషన్ చదువుల సాహిత్య వేదిక ఎంతో మంది కవులు ఇలా ప్రోత్సహిస్తుంది. సో ఇది చూస్తుంటే నాకు శ్రీకృష్ణ దేవుడి కాలం గుర్తుకొస్తుంది. సో కష్టజీవికి అటు ఇటు ఉండేవాడు కవి అని మన మహానుభావుడు చెప్పారు. కానీ అలాంటి కష్టజీవుల్ని అటు ఇటు ఉండేవాడు కవుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఇలాంటి గొప్ప నాయకులు ప్రత్యక్షంగా చూడడం నాకు ఎంతో అనుభూతి కలిగిస్తుంది. సో ఇలాంటి చక్కటి ప్రోత్సాహం అందిస్తున్నటువంటి మన నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాప్తం.
నమస్కారం, నా పేరు కుడికాల వంశీధర్. నేను వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఐబిఎంలో నేను మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నాను. కానీ ప్రవృత్తి రీత్యా కవిత రాస్తున్నాను. నాది మూడో కవితా సంపుటి. మొదటి వచన కవితా సంపుటికి కొనిరెడ్డి ఫౌండేషన్ అండ్ చౌదరబాబు సాహిత్య కళావేదిక వారి ఆధ్వర్యంలో ఇక్కడ సన్మానం ఇస్తున్నాం సన్మానిస్తున్నామని చెప్పి చెప్పడం నాకు చాలా ఆనందం వేసింది. ఆ కాబట్టి దూరాభారాలు కూడా అనుకోకుండా ఇక్కడికి వచ్చి వీరి ఆతిథ్యాన్ని స్వీకరించి చాలా ఉదారంగా వాడేస్తారు కొంతమంది, ఘనంగా సత్కారం జరిగిందని. ఇది నిజంగా ఘనంగా జరిగిన సత్కారమే ఇది. అందుకు వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మీరు కొనసాగుతారని ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఇక్కడ ఆ సోదరుడు వశిష్ఠ సోమేపల్లికి ఆ ఈ వచన కవిత్వంలో అవార్డు రావడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది యువకులకి రావట్లేదు అన్నదానికి ఇది ఇప్పుడు వశిష్ట దాన్ని లేదు అని నిరూపించినట్టుగా ఉంది. అట్లాగే మరో సోదరుడు చందు ఉన్నాడు. సో యువకులు కూడా వాళ్ళ రంగాలు వేరైనప్పటికీ తెలుగు భాషను కాపాడుకుంటున్నాము కనుక దయచేసి పెద్దలు ఎవరు తెలుగు భాష చచ్చిపోతుందన్న మాట దయచేసి మా ముందు అనకండి అని ఒక మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు లైసిటి ప్రభాకర్, తెలంగాణ జనగామ జిల్లా. నా వయసు అరవై తొమ్మిది. నేను వయసు రీత్యా ఇక్కడికి చదువులబాబు గారు ఆహ్వానించినప్పుడు నేను రాలేను అని చెప్పాను. కానీ తర్వాత ఈ యొక్క పురస్కారం అందిస్తున్నందుకు వాళ్ళు ఇవ్వడమే ఎక్కువ కదా, మనం పోకపోతే బాగుండదు అని వయసు రీత్యా రాలేకపోయినప్పటికీ సరే ఏదో విధంగా ఓపిక చేసుకుని ఇక్కడికి వచ్చాను. వచ్చినందుకు చాలా చక్కటి ఆత్మీయమైనటువంటి పలకరింపు, చక్కటి రాగానే వారి యొక్క సన్మానం, వారి యొక్క పిలుపు కానీ పలకరింపు కానీ మేము మా తెలంగాణలో నేను ఎక్కడా చూడలేదు. మేము ఎన్నో ప్రోగ్రామ్ చేస్తాం, నేను ఒక సంస్థకు అధ్యక్షుడిని, నేను ఒక వ్యాఖ్యాతగా చేస్తాను. కానీ ఇక్కడ నేను ఎంతో నేర్చుకున్నా, ఇక్కడ చూసి చాలా నేర్చుకున్నాను. ఈ విధమైన సాంప్రదాయాన్ని మేము కూడా పాటించాలి అనేటువంటి విషయంలో మేము అనుభూతి చెందుతున్నాము. ముఖ్యంగా కొన్ని ఈ కొనిరెడ్డి గారి యొక్క ఔదార్యం, వారి యొక్క మేము మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాము. నిజంగా వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మీకు మీకు మీ కుటుంబానికి చాలా చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. ఇదే విధంగా మీరు కొనసాగాలని, కవులను ప్రోత్సహించాలని ఎల్లప్పుడూ కూడా ఈ విధమైన సాహితీ ప్రక్రియలో మీరు మమ్మల్ని భాగస్వాములను చేసుకుంటూ మమ్మల్ని ముందుకు నడిపించుకుంటూ మీరు ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం.
పైన సభకి నమస్కారం అండి. నా పేరు పప్పు సత్యవతి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. అయితే నేను పుస్తకాలు రామాయణం తెలుగులో మనం సులువుగా మాట్లాడుకునే భాషలో రాశాను రామాయణాన్ని, వాల్మీకి రామాయణం మొత్తం. అయితే అది చిన్నపిల్లలు కూడా చదివి దాన్ని తెలుసుకోగలరు. అయితే ఇవాళ బా రామాయణాలు మనం చదవలేము అంటే అయ్యో ఈ మనం అవి చదవలేమండి రామాయణం అనగానే అంటారు అందరూ. అలా కాకుండా ఇలా చదివి తెలుసుకోగలగాలి అని నేను ఒక చిన్న ప్రయత్నంగా రాశాను దాన్ని. అది వారికి పంపించాను నేను చదువుల బాబు గారికి. పంపించగానే వారి అమ్మ మీ కృషికి చాలా అభినందనీయం అని చెప్పి, నేను ఏ రోజైతే అవి పంపించిన ఇవాళ దాకా మీరు వస్తున్నారా, మీరు ఇలాగా ఇదండి అవన్నీ వివరాలు వాళ్ళు చెప్పి మాకు అన్ని చేశారు. దాన్ని అతని తాలూకా వీటి వల్ల అలాగే మన రవిచంద్ర గారు, శివచంద్ర గారు, చంద్రుడు వెన్నెల ఎలాగైతే మనకి చంద్రుడు ఇస్తుందో అలాగే వారు వెన్నెల లాంటి చల్లదనమైన మాటలను మన అందరికీ ఇచ్చి వారి మాటలతోటి వచ్చే వరకు కూడా అన్ని చెప్పి స్వాగతించి ఇలాంటి సత్కారం అంతా కూడా వాళ్ళు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఏంటంటే వారు అన్నము ఏదైతే మనకి ఇంకా చాలు అనేది అని అనేది ఒక్కటే, ఆ భోజనం కడుపు నిండితే చాలు అని అంటాం అనమాట. అలాంటి అన్న దాన సేవని అలా నిరంతరాయంగా వారి వంశం నుంచి చేస్తున్నందుకు వారికి చాలా అభినందనలు. అదే అలాగా వారేంటంటే ఎప్పుడూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇలా అందరికీ చేస్తూ ఉండాలని మేము ఆశిస్తున్నాం. తర్వాత వారు ఒక భోజరాజుగా అనిపిస్తున్నారు మనకి. ఎందుకంటే వచ్చిన ప్రతి వాళ్ళు వారిని చూడగానే ఏదో ఒక వాక్యం, ఏదో ఒక మాట చెప్పాలి అనే అని ఉంది అనిపిస్తున్నది అనమాట. అలా చెప్తున్నారు అందరూ కూడా. అందుకు ఇది వరకు ఆ భోజరాజు గారిని చూడగానే కవిత్వం ఉప్పొంగేదిట. అలా వీళ్ళు కవులని ఆహ్వానించి కవులని అన్ని విధాలుగా సత్కరించి సేవ చేస్తున్నందుకు చాలా చాలా అభినందనీయమండి. నమస్తే.
లేని కూర, ఆకారం లేని ఇల్లు, ప్రాకారం లేని కోట, ఓంకారం లేని మంత్రం, ఇవన్నీ ఎట్లానైతే నిరర్ధకంగా ఉంటాయో, కారం లేని కూర, ఆకారం లేని ఇల్లు, ప్రాకారం లేని కోట, ఓంకారం లేని మంత్రం, ఇవన్నీ ఎలాగైతే నిరర్ధకమో అలాగే సేవా నిరతి లేని జీవితం కూడా నిరర్ధకం అంటారు. అటువంటి సేవా నిరతికి ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడ మనకు కనబడుతున్న కొనిరెడ్డి ఫౌండేషన్ వాళ్ళు. ఎవరైనా కూడా పురస్కారాలు ఇస్తారు కానీ ఇంత ఆత్మీయంగా పలకరించి దాదాపు ఒక మూడు నాలుగు సార్లు ఫోన్లు రిసీవ్ చేసుకున్నాము. ఆ ఫోన్లలో కూడా ఎంత ఆత్మీయత కురిపించారంటే అసలు నిజానికి ప్రధాన ప్రధాన అవార్డు రాలేదు కాబట్టి రావద్దని అనుకున్నాము. చదువుల బాబు గారు ఎంత బాగా ఆ ప్రతిరోజు మెసేజ్లు పెడుతూ తప్పనిసరిగా రండి, మీరు మర్చిపోలేరు, చాలా ఆత్మీయమైన సత్కారం ఉంటుంది ఇక్కడ అని అంటే నేను ఏదో అనుకున్నాను కానీ ఇంత అద్భుతంగా ఉంటుందని అనుకోలేదు. నిజానికి మేము చేసింది కొంతే కావచ్చు. సంగీత సరస్వతులు సరస్వతి అమ్మవారికి కళామ తల్లికి రెండు కళ్ళు అంటారు. అటువంటి సంగీతాన్ని, సరస్వతి అమ్మవారిని, సాహిత్యాన్ని రెండు కళ్ళ ద్వారా ఆయన నిజంగా కూడా పెంచి పోషిస్తున్నారు. అటువంటి పోషకులకు ఇవాళ రేపు అసలు ఆదరణ దొరకడం లేదు. అటువంటి వాళ్ళని తను ఇంత ఆత్మీయంగా పిలిచి కేవలము ఆరు అవార్డులకే సరిపుచ్చకుండా పంపించిన వారందరినీ సముచిత రీతిన సత్కరించడం అనేది నిజంగా కూడా వెయ్యేళ్ళ వెయ్యి నోళ్ళ కొనద కొనియాడదగినది. ఆ ముందర ఫోన్ చేసిన దగ్గర నుండి మొదలు పెడితే ఇక్కడికి వచ్చాక ఆత్మీయ పలకరింపు మా వారంటున్నారు అసలు అసలు ఎంత అద్భుతంగా ఆయన మొహం చూస్తేనే అంత ఆత్మీయంగా పలకరిస్తున్నారు, ఎన్నో సంవత్సరాల బంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు చూస్తుంటేనే అని అన్నారు. అంత ఆత్మీయత పలకరింపు అనేది మేము ఇంతవరకు ఏ పురస్కారం లోపల గ్రహించలేదు. ఇక్కడ కూడా అది కాగానే వాళ్ళ ఆరుగురిది కాగానే మిగతా వాళ్ళందరినీ ఏదో మామ అన్నట్లుగా లేదు, తల్లిగారింటికి కదా ఆడబిడ్డ వచ్చేది ఉంటే చీ పూలు, పసుపు, కుంకుమ, ఆ గాజులు, చీరతో సత్కరించినట్టు ప్రతి ఒక్కరికి వస్త్రధారణ, తిరుపతి లడ్డు, ఆ ప్రతి ఒక్కరికి ఆత్మీయమైన మెమెంటోలు ఎప్పటికీ గుర్తించుకోదగిన విధంగా మా యాంకరింగ్ కూడా నిజంగా నేనైతే ఇది చెప్పకపోతే నేను అసలు ఆ ఎప్పటి నుండి అనుకుంటున్నాను నాకు అట్లాగా అవకాశం రాదని తెలుసు వాళ్ళ దగ్గరికి, అందుకనే వెళ్ళి వ్యక్తిగతంగా తెలి తెలియజెప్పాను. అద్భుతమైన యాంకరింగ్ అండి నిజంగా కూడా. ఎంత సాహిత్యము అనేది వాళ్ళ మాటలలో పలకరింపులో ఇలా జాలువారుతూ ఉన్నది అసలు. అంత అద్భుతంగా ప్రతి ఒక్క కార్యక్రమం ఇది అది అని కాకుండా ప్రతి ఒక్కటి కూడా అంత అద్భుతంగా చాలా పద్ధతిగా ఏదో దేవుడు సేవ చేస్తే ఎంత మనము అలా నిర్వహిస్తామో అంత అద్భుతంగా నిర్వహించారు. దానికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. నాకు నేను కరీంనగర్ నుండి వచ్చాను, ఎల్ఐసిలో లీగల్ మేనేజర్ గా పనిచేస్తాను. ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చి నన్ను ఇంత ఇక్కడ వరకు రప్పించిన కొనిరెడ్డి ఫౌండేషన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, వేల వేల వందనాలు.
అలా కొంచెం మీరు పైకి ఎక్కండి, సరిపోతుంది. సార్ మీరు అక్కడే సరిపోతారు, వాళ్ళ దగ్గరికి రండి. రైట్. అదే అలాగే.